Welcome back to my channel Attha Kodalu recipes and vlogs. ముందుగా గిన్నె పెట్టుకొని నూనె, అల్లం పేస్ట్, లవంగాలు, చెక్క, సాజీరా, ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్, మిరియాల పౌడర్, ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీర, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ కంపల్సరీగా పిండుకోవాలండి, ఎందుకంటే అది మంచి మనకి టేస్ట్ అయితే ఇస్తుంది. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకొని ఇలా రసాన్ని తీసుకుని దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా డ్రై కొత్తిమీర, పెరుగు వేసుకొని ఇది బాగా మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. ఆ తర్వాత మనం ఎంతైతే వేసుకోవాలనుకున్నామో అంత చికెన్ తీసుకొని ముందుగా చికెన్ వేసుకొని అది కూడా బాగా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి 1 అవర్. ఆ తర్వాత మనం కుక్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. ముందుగా గిన్నెలో రైస్ అయితే పెట్టేస్తున్నామండి. దాంట్లో లవంగాలు, చెక్క, సాజీరా, అనాస పువ్వు, ఉప్పు, నూనె, నెయ్యి, ఉల్లిపాయలు వేసుకొని అయితే ఉడికించుకున్నాము. తర్వాత ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్కి అయితే రెడీ చేస్తున్నాము. ఒక పక్క రైస్ అయితే ఉడికిపోతుంది. 90% రైస్ అయితే ఉడికిపోయిందండి. ఆ తర్వాత మనం ముందుగానే చికెన్ ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి ఆ తర్వాత ఈ కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఇలా step by step garnish చేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్, కొరియాండర్ మొత్తం వేసుకొని లాస్ట్లో ఫుడ్ కలర్ అది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక క్లాత్ని అయితే తడిపి దాని మీద బరువు ఎక్కువగా పెట్టుకోవాలండి. అది 20 మినిట్స్ తర్వాత రెడీ అవుతుంది.